విద్యుత్ కార్మికుల ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో కర్నూలులో భారీ ర్యాలీ చేశారు. విద్యుత్ భవనం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వారు ప్రదర్శనగా వచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. సమస్యలు పరిష్కారం చేయాలని దశల వారీగా ఆందోళనలు చేసినా ఇంతవరకు యాజమాన్యం జేఏసీ నాయకులను చర్చలకు పిలువలేదని, వెంటనే చర్చలకు పిలిచి సమస్యలు పరిష్కారం చేయాలని వారు కోరారు. లేకపోతే ఈ నెల 25న రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించి నిరవధిక సమ్మె చేస్తామని వారు తెలియజేశారు. విద్యుత్ కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగి గాయాలైతే పూర్తి వైద్య ఖర్చులు ఇవ్వాలని, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, విద్యుత్ ఉద్యోగులకు బాకాయి ఉన్న అరియర్స్ను విడుదల చేయాలని, ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కూడా ఉద్యోగుల మా పాత్ర ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. 18 నెలలుగా ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వెయిట్ చేశాం. దఫాదఫాలుగా 23 సంఘాలతో కూడిన జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ మేనేజ్మెంట్తో దఫాదఫాలుగా వర్ణనాతీతము. మరి మీకందరికి తెలుసు, ముఖ్యమైనది కాబట్టి ఆ విద్యుత్ శాఖలో పనిచేస్తున్న వ్యక్తి కరెంటు పోలు ఎక్కి దిగేంత వరకు నమ్మకం లేదు, కానీ వారి సమస్యలు తీర్చడానికి మాత్రం మీకు మనసు రాదా అనే ఆలోచన. రేసు గురించి మాట్లాడలేదు కాబట్టి ఈరోజు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. దీనికి అందరూ కూడా మరి మద్దతు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే కారుణ్య నియామకాలు అనేటివి ప్రతి డిపార్ట్మెంట్ లోనే ఇస్తారు. మా దగ్గర ఎక్కువ కారుణ్య నియామకాలు జరుగుతాయి. ఎందుకంటే
విద్యుత్ జేఏసీ యాజమాన్యం ఉండి వైఖరి. జేఏసీ చైర్మన్ గారు.
రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రజలకు, వినియోగదారులకు అత్యవసర సేవలు అందిస్తున్నటువంటి విద్యుత్ శాఖ ఉద్యోగులు ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కారణం యాజమాన్యమే, విద్యుత్ యాజమాన్యమే. 23 సంఘాలతో కూడిన జాయింట్ యాక్షన్ కమిటీ దఫాదఫాలుగా మా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి, చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. వాటిని విని పరిష్కరించడని వినతిపత్రం ఇవ్వడం ద్వారా రాష్ట్ర జేఏసీ చాలాసార్లు కలవడం జరిగింది. కానీ ఈరోజు వరకు కూడా స్పందన లేదు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రంలో ఉన్న రైతులకు 9 గంటలు నాణ్యమైన విద్యుత్ అందించాలన్న మా సేవలు అవసరం. మరి వానలు వచ్చినా, వరదలు వచ్చినా, మరి ఎక్కడ మరి తుఫాన్లు వచ్చినా మరి మా సేవలు అత్యవసరం కాబట్టి మా సేవలను వినియోగించుకున్న యాజమాన్యం మా సమస్యలను ఈ సందర్భంగా పరిష్కరించమని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ప్రధాన డిమాండ్ మీకు అందరికీ తెలుసు, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వడంలో కానీ ప్రభుత్వం విఫలమైంది. మరి అదేవిధంగా కరువు భత్యం 4 డిఏలు కూడా మరి ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైనా కూడా మేము వెయిట్ చేశాం. 4 కరువు భత్యం డిఏలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అపరిష్కృతంగా ఉన్న సమస్య మెయిన్ మెడికల్ పాలసీ, మరి అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని అందరికీ కూడా వర్తించే విధంగా చేయమని కోరాం. మరి ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల భౌత్యం మీద యాజమాన్యం చర్చించవలసిన బాధ్యత ఉంది. మేము చాలాసార్లు విన్నవించాం, ప్రభుత్వ పెద్దలారా మీరు పాదయాత్రలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోమని యాజమాన్యం తెలియజేశాం. మరి వారు పాదయాత్ర సందర్భంగా ఖచ్చితంగా కాంట్రాక్ట్ లేబర్కి న్యాయం చేస్తామని చెప్పారు. కాబట్టి రాష్ట్ర విద్యుత్ జేఏసీ కలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు అందరూ కూడా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీతో పాటు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఎరియర్స్ పెండింగ్లో ఉన్నాయి అవి కూడా ఇవ్వాలి. వారికి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వడం ద్వారా విద్యుత్ సంస్థలో ఖాళీలుగా చాలా ఉన్నాయి, వాటిలో కాంట్రాక్ట్ కార్మికులు కూడా పర్మనెంట్ చేయమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ఈరోజు శాశ్వత ఉద్యోగులు మీరు రిక్రూట్మెంట్ చేయలేదు, గత 5 ఏళ్ళు కూడా ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేయని ప్రభుత్వం మరి చూసాము. మరి మమ్మల్ని ఉద్యోగులని అతి చిన్న చూపు చూసిన ప్రభుత్వాన్ని చూసాము. కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పాటులో మా పాత్ర ఉందనే విషయాన్ని ప్రభుత్వానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి కాంట్రాక్ట్ ఏదైతే ఖాళీలు ఉన్నాయో విద్యుత్ శాఖలో అనే ఫీడర్ క్యాడర్లో జేఎల్ఎం కానీ, జూనియర్ ఇంజనీర్ కానీ, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ కానీ, మరి ఎల్డీసీ ఈ క్యాడర్లో చాలా ఖాళీలు ఉన్నాయి. మరి అర్హత కలిగిన అభ్యర్థులు కానీ మా కాంట్రాక్ట్ లేబర్ని వారి ఆ ఖాళీలో భర్తీ చేసి మరి వర్క్ లోడు తగ్గించమని కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా. అంటే వర్షాలు స్టార్ట్ అయినాయి, మరి మా సేవలు అత్యవసర సేవలు కాబట్టి ప్రజలకి వినియోగదారులకు ఇబ్బంది కలగకుండా అనే ఉద్దేశంతోనే ఈ 2 రోజులు విరామం ప్రకటించడం జరిగింది. ఈ 2 రోజులు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ మమ్మల్ని పిలిచి చర్చలు జరుపుతుందని ఆశిస్తూ ఉన్నాం. అట్లా జరపకపోతే 25 తేదీన రాష్ట్ర జేఏసీ, జిల్లా జేఏసీ అన్నింటిని కూడా విజయవాడకు రమ్మని తెలిపింది. ఈ జిల్లా జేఏసీలతో అనుసంధానం చేసుకుని వీళ్ళందరినీ కూడా మరి రాబోయే నిరవధిక సమ్మెకు మరి పోవడానికి మరి పిలుపునిచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు డిస్కస్ జరుగుతుంది. మరి ప్రభుత్వం చర్చలకు జరగకపోతే నిరోధక సమ్మె పోవడానికి సిద్ధంగా ఉంది విద్యుత్ JAC. Thank you very much. మీ ద్వారా బెలగల్.